అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. prashant kishor ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా రెండు వేల పంతొమ్మిది నుంచి I mean రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో వైఎస్ జగన్ గారికి నవరత్నాలు అని ఒకటి సజెస్ట్ చేసి దాని ద్వారా ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళి అప్పుల్లో కూరుకుపోయినట్టు చేసిన గొప్ప వ్యక్తి. ఎలక్షన్ స్ట్రాటజిస్టులు అంటే సింపుల్గా వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే, వాళ్ళకి ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళని గెలిపించాలి ఏదో ఒక స్ట్రాటజీ పెట్టి. అంతవరకు మాత్రమే వాళ్ళు వాళ్ళు పనిచేస్తారు. కానీ నిజానికి అది ఆ రాష్ట్రానికి ఉపయోగపడుతుందా, ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ఎంత దెబ్బతీస్తుంది, ఇలాంటి విషయాలు వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే డబ్బులు ఇస్తే పని చేస్తారు. ఇది ఇంకా చెప్పాలంటే ఒక రకమైన అలాంటిది అనమాట. అలా డబ్బులు తీసుకున్నారు, నవరత్నాలు సజెస్ట్ చేశారు, ఆంధ్ర రాష్ట్రాన్ని అందరికీ తెలిసిన విషయమే. అయితే prashant kishor ఇప్పుడు మరలా తమిళనాట vijay స్థాపించిన టీవీకే అన్న పార్టీకి ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా వ్యవహరించబోతున్నారు అన్నది వార్తల్లో వస్తున్న విషయం. ఆయనతో పాటు మొన్న మీటింగ్ అటెండ్ అయ్యి ఆయన చేసిన పని ఇది. అయితే prashant kishor రెండు వేల పంతొమ్మిది తర్వాత తను ఇక్కడ ఎలక్షన్ జరిగిపోయిన కొన్నాళ్ళకి తను స్ట్రాటజిస్ట్ అవతారం నుంచి రాజకీయ నాయకుడు అవతారం ఎత్తారు. ఎత్తి బీహార్లో జన సురాజ్ అని ఒక పార్టీ పెట్టారు. ఇప్పుడు రాబోయే బీహార్ ఎలక్షన్లో దాన్ని పోటీ చేసి అక్కడ ఏమైనా సాధించాలి అని ఆయన కోరిక. దానికోసం అక్కడ అక్కడ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి ఆ మధ్య రకరకాల గొడవలు ఇవన్నీ చేయడం జరిగింది. అయితే ఇంటి వైద్యం బహుశా ప్రశాంత్ కిషోర్కి పనిచేయదు. ఆయన బీహార్లో కూడా ఇలా నవరత్నాలు ఏమైనా పెట్టి ఆ రాష్ట్రాన్ని ఇంకాస్త దరిద్రం చేయొచ్చు. కాకపోతే అది అంత ఈజీగా చేసి ముఖ్యమంత్రి అవడం, ఉప ముఖ్యమంత్రి అవడం ఏదో ఒకటి ట్రై చేయొచ్చు. కానీ అవన్నీ పాపం ఆయనకి వర్కౌట్ అవ్వట్లేదు. అందుకని ఆయన వేరే వాళ్ళకి మాత్రం చేసేస్తారు. ఇప్పుడు వేరే వాళ్ళకి చేసినప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ అనబడే ఒక గొప్ప వ్యక్తి నుంచి ఒక స్ట్రాటజీని దొంగేసినట్టుగా కనిపిస్తుంది. అంటే పవన్ రెండు వేల ఇరవై నాలుగు అప్పుడు ఏం చేశారు? పవన్ చేసిన పని ఏంటంటే బీజేపీని తెలుగుదేశాన్ని కలిపి పవన్ ఒక తాటి మీద నడిపించారు. అలా పవన్ కళ్యాణ్ ఒక బలమైన కూటమిని ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేశారు. ఈ కూటమి రాబోయే పదిహేను ఇరవై ఏళ్ళ వరకు ఇలాగే కంటిన్యూ అవుతుంది అన్న నమ్మకాన్ని కూడా ప్రజల్లో కలిగిస్తున్నారు. అంటే విభజించబడిన ఒక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఒక ఆర్థిక రాజధాని హైదరాబాద్ లాంటి ఒక గొప్ప ఆర్థిక రాజధాని, రోజుకి లక్షల కోట్ల రెవెన్యూ తెచ్చే ఒక ఆర్థిక రాజధాని లేకపోయిన రాష్ట్రాన్ని అభివృద్ధి పదాన్ని నడిపించాలి అంటే ఈ మూడు పార్టీలు కలిసి రావాలి అని నిస్వార్థంగా ఆలోచించి పవన్ కళ్యాణ్ కూటమిని తయారు చేశారు. ఇది చూసి ఇప్పుడు prashant kishore అదే స్ట్రాటజీని తమిళనాడులో ఇంప్లిమెంట్ చేద్దామని ప్లాన్లో ఉన్నారు. అంటే తమిళనాడులో అన్నా డిఎంకే పార్టీకి ఒక పాతిక శాతం ఓట్లు తక్కువ లేకుండా ఉన్నాయి, పాతిక ముప్పై శాతం వరకు ఓట్లు ఉంటాయి. తన ప్లాన్ ఏంటంటే prashant kishore అన్నా డిఎంకేతో కలిసి tvk vijay పార్టీ కలిసి వెళ్తే వాళ్ళకి ఎలక్షన్లో విజయం వస్తుంది, prashant kishore పవన్ కళ్యాణ్ లాగా ఒక కూటమిని తయారు చేయొచ్చు. అప్పుడేమవుతుంది, అన్నా డిఎంకే పెద్ద పార్టీ కాబట్టి అన్నా డిఎంకేకి చెందిన పళనిస్వామి గారు ముఖ్యమంత్రి అవుతారు, మన తలపతి విజయ్ ఉప ముఖ్యమంత్రి అవుతారు అనేది prashant kishore స్ట్రాటజీ. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఒక రెండు మూడు ఉన్నాయి ప్రధానంగా. మొదటగా తమిళనాడు పాలిటిక్స్ గురించి చూస్తే అక్కడ బీజేపీ అన్నామలై అనబడే వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారు, నరేంద్ర మోడీ అనబడే ఓ మహాశక్తి కూడా వెనకనుంది. వీళ్ళు ఆల్రెడీ కావాలనే మొన్న ఎంపీ ఎలక్షన్లో విడిగా వెళ్ళారు. వెళ్తే వాళ్ళకి ఎంత శాతం ఓట్ బ్యాంక్ ఉంది అని వాళ్ళు ఆల్రెడీ చూసుకున్నారు. వాళ్ళకి పది నుంచి ప పన్నెండు శాతం ఓట్ బ్యాంక్ ఉంది అని వాళ్ళు గ్రహించారు. దానిపైన ఇంకెంత ఓట్ బ్యాంక్ వస్తే అసెంబ్లీ ఎలక్షన్లో వాళ్ళు గెలుస్తారు అన్న ప్లాన్లో వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు. అందుకని అన్నా డిఎంకే వాళ్ళు ఇప్పుడు విజయ్తో కలిసి ఎలక్షన్లో వెళ్తారని గ్యారంటీ లేదు. అన్నా డిఎంకే బీజేపీ కలిసి ఎలక్షన్లకు వెళ్ళి వచ్చే ఎలక్షన్ గెలిచినా ఎవరు పెద్దగా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. విజయ్ మొదటి నుండి బీజేపీ నా శత్రువు అని చెప్పడం వల్ల ఈ కూటమిలో ఒక మెంబర్ కాలేరు. అందుకని సినిమా హీరోలందరూ పవన్ కళ్యాణ్ కాలేరు. దాని వెనక విపరీతమైన థాట్ ప్రాసెస్ అవన్నీ ఉంటే కానీ ఒక స్ట్రాటజీని ఇలా క్రియేట్ చేయడం అన్నది అంత ఈజీగా జరిగే పని కాదు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం, పవన్ కళ్యాణ్ ఒక నిస్వార్థమైన నాయకుడు. తనకి పదవులు ఇవన్నీ ఏం అవసరం లేదు. రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు కావాలనుకునే వ్యక్తి. అందుకనే తన పదవుల గురించి ఏమీ ఆలోచించకుండా తను ఒక కూటమిని జతకట్టి తమిళనాట విజయం సాధించడం జరిగింది. అదే పని ఉప ముఖ్యమంత్రిగా విజయ్ తన నామినేషన్ని వేస్తారా? రాష్ట్ర భవిష్యత్తు కోసం తను ఉప ముఖ్యమంత్రి అయ్యి లేదా మామూలు ఒక మంత్రి అయినా కంటిన్యూ చేస్తూ విజయ్ తన లైఫ్ని నెక్స్ట్ పది పదిహేను ఏళ్ళు కూటమి తరపున లీడ్ చేస్తారా? జరిగే పని కాదు. ఇవన్నీ ప్రధానంగా తమిళనాడు రాజకీయాల్లో ఉన్న సమస్యలు. అంత ఈజీగా Prashant Kishor strategy పెట్టారు కాబట్టి దళపతి విజయ్కి ఇదేదో నల్లేరు మీద నడకలాగా సాగిపోద్ది అనుకుంటే మనకంతా బుర్రలేని ఎదవలు ఇంకెవరు ఉంటారు. కానీ ఇంట్రెస్టింగ్ తమిళ రాజకీయాలు, చూద్దాం ఏం జరుగుతుందో. మన రాష్ట్ర రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలు మనకు తెలుసు కాబట్టి తమిళనాట ఏం జరగబోతుంది vijay ఎంట్రీతో అన్నది రాబోయే రోజుల్లో మనం చూడబోయే విషయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.